Save nature, save soil, one and all. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క అరటి తోట 4 నెలల 20 రోజులు. ఈ యొక్క తోట చేస్తున్నటువంటి వ్యవసాయదారుని పేరు బ్యాళ్ళ రామాంజనేయులు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. ఈ యొక్క మొక్క పెట్టి ఇప్పటికీ 4 నెలల 20 రోజులైంది. అరటి పండిస్తున్నటువంటి ప్రతి రైతుకు తెలుసు ఈ యొక్క తోట పెరిగిన విధానం 4 నెలల 20 రోజులకి ఏ విధంగా పెరిగిందనేది. ఇంత అద్భుతమైనటువంటి అరటి తోటని ఇంత కష్టకాలంలో, అంటే 2025 సంవత్సరంలో ప్రతి రైతు సోదరుడికి తెలుసు, రాయలసీమ జిల్లాల్లో వర్షపాతం అనేది చాలా తక్కువ నమోదైంది. విపరీతమైనటువంటి గాలులతో ఏ పంట పెట్టినా కూడా కొంత ఇబ్బందికి గురవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వర్షాలు తక్కువనే కాకుండా వాతావరణం అనేది ఏ పంటకి కూడా అనుకూలమైన పరిస్థితి లేకుండా ప్రతికూల పరిస్థితుల్లో కూడా మన బ్యాళ్ళ రామాంజనేయులు గారు ఈ అరటి తోటని ఎంత అద్భుతంగా పండించడానికి ముఖ్య కారణం ఏంటి, ఏ విధంగా చేశారో ఇక్కడ మనం ఈ వీడియోలో మీకు తెలియచెప్పడం జరుగుతుంది. మనం ఆంజనేయులు గారితో ఉన్నాం. ఆంజనేయులు గారితో కలిసి ఈ యొక్క తోట మొత్తాన్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ యొక్క తోట ఉన్నటువంటి విధానంలో ప్రతి ఒక్క సాలులో ఉన్నటువంటి ఈ యొక్క మొద్దుల యొక్క సైజు చూస్తే, అంటే ఇక్కడ చూస్తున్నారు ఈ యొక్క మొద్దు దాదాపుగా ఏనుగు పాదం లాంటి అరటి మొద్దుతో ఉంది. అంటే 4 నెలల 20 రోజుల కాలానికి ఈ యొక్క తోటని ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా ఇంత అద్భుతంగా చేయడానికి ముఖ్యమైనటువంటి ఈ యొక్క కారణం ఏమిటి అనేది స్టెప్ బై స్టెప్ మనం ఆంజనేయులు అన్నతో కలిసి మనం తెలుసుకుందాం. ఆంజనేయులు అన్నగారు, మీరు చెప్పండి, మీరు ఇప్పుడు మీరు చూస్తున్న అంటే మీ అరటి తోట ఈ విధంగా ఉండడానికి ముఖ్య కారణం అంటే ఏం చెప్తారు?
సార్ శ్రీయాన్ ప్రోడక్టే సార్.
శ్రీయాన్ ప్రోడక్ట్ అంటే ఈ యొక్క శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు మీరు వాడుతున్నారు.
అవును సార్.
ఈ యొక్క ఈ వీడియో చూసే ప్రతి రైతు సోదరుడికి ఒక రైతుగా మీరు చెప్పండి, ఈ యొక్క శ్రీయాన్ 700 ఎకరానికి 5 లీటర్లు వదిలారు.
అవును సార్. 5 లీటర్లు సార్. అవును సార్.
అదేవిధంగా గ్లోరీ 2 లీటర్లు.
2 లీటర్లు. అవును సార్.
ఈ శ్రీయాన్ 700 గ్లోరీ మీ అరటి తోటలో మీరు వదిలినప్పుడు ఏం తేడా గమనించారు?
సార్ మొద్దు సైజు కానీ పైరు కానీ బాగా నలుపు తగ్గకుండా వచ్చింది సార్.
పైరు నలుపు తగ్గడం బాగా పెరిగింది.
అవును సార్, బాగా పెరిగింది సార్.
ఓకే, అండ్ అదేవిధంగా మీరు ఈ యొక్క రైజాన్ గుళికలు, ఈ యొక్క మైక్రోబి 99 కూడా వాడారా?
మైక్రో 99 వాడినాం సార్.
రైజాన్ గుళికలు మైక్రోబి 99 ఎలా వాడారు?
సార్ భూమిలోకి వేస్తామే మనము ఎరువులు కలుపుకొని ఎకరాకి 10 కేజీలు సార్.
భూమిలోకి వేసే ఎరువులు కలుపుకొని 10 కేజీల రైజాన్ గుళికలు, అదేవిధంగా
మైక్రోబి 99 ఎకరాకు లీటరు ఎరువుల్లో కలిపి మనము వేసుకుంటాము భూమిలోకి.
మైక్రోబి ఎకరాన్ని ఎరువుల్లో కలిపేసి వేసుకున్నారు. ఓకే, కానీ రైతులు ముఖ్యంగా అరటి పండిస్తున్న రైతులు మొద్దు సైజు మాకు సరిగా రాలేదు, మొద్దు సైజు బాగా పెరగాలి అని అడుగుతుంటారు. మొద్దు సైజు బాగా పెరగడానికి, అదేవిధంగా బాగా ఊరడానికి. అంటే ఇక్కడ చూస్తున్నారు దాదాపుగా ఏనుగు పాదాలు లాంటి మొద్దులను చూస్తున్నారు. తోటలో ఏ యొక్క సాలులు అంటే మీరు తోట మొత్తం చూసుకోవచ్చు. అంటే మనం పైనుంచి కింద వరకు కూడా ఈ 4 ఎకరాల అరటి తోటలో ఏ మొక్క యొక్క మొద్దు చూసుకున్నా ఇంత ఉంది. ఇంత ఊరడానికి మీరేం వాడారు?
Sir 40B sir.
Pot B. Okay, pot B ఎకరానికి ఎంత వదిలారు?
40B ఎకరాకి అర్ధ కేజీ సార్.
ఇది పాట్ బి అంటే సబ్టైల్ ప్రో, ఇది లీటర్ రెండు కలిపి వదులుకున్నారు.
ఇది సార్ సబ్టైల్ ప్రో రెండు కలుపుతుంది.
సో పాట్ బి అనేది అదేవిధంగా సబ్టైల్ ప్రో అనే మందును ఎకరానికి 1 లీటర్ చొప్పున, 1 లీటర్ సబ్టైల్ ప్రో, పాట్ బి అనేది అర్ధ కిలో, రెండింటిని కలిపి 15 రోజులకు ఒకసారి.
15 రోజులు కూతురు వదిలినాం సార్.
అంటే ఇప్పుడు చెప్తున్న మందులన్నీ 15 రోజులకు ఒకసారి వదులుకుంటూ వచ్చారు.
ఈ వదులుకుంటూ వచ్చినాం.
ఓకే.
తరువాయి భాగం అరటి పార్ట్ 2లో చూడండి.